Good morning friends, welcome to Expert Online Academy. So ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, జనరల్గా మనకు రీసెంట్లీ మనకు Telangana judicial ministerial and subordinate service notification అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మనం ఈరోజు ఏమేం పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు వచ్చినాయి, సో వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే, మనకు కంప్లీట్గా ఈ ఇయర్ మనకి ఎన్ని పోస్టులు రిలీజ్ చేశారంటే 859 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. So out of this 859 post what they have done, so ఈ 859 పోస్టులు మనకేం చేశారంటే ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు 319 పోస్టులు ఇచ్చారు. అంటే అటెండర్ క్యాడర్లో, ఓకే, అటెండర్ పోస్టులు అనేవి మనకు 319 పోస్టులు ఇచ్చారు. ఆ తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ ఒక 61 పోస్టులు ఇచ్చారు. ఆ తర్వాత ఎగ్జామినర్గా 49 పోస్టులు ఇచ్చారు. ఆ తర్వాత నెక్స్ట్ కాపిస్ట్ ఒక 63 పోస్టులు ఇచ్చారు. ఆ తర్వాత ప్రాసెస్ సర్వర్ ఇంకొక 95 పోస్టులు ఇచ్చారు. రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి 36 వేకెన్సీస్ ఇచ్చారు. ఆ తర్వాత టైపిస్ట్ ఒక 42 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ తర్వాత జూనియర్ అసిస్టెంట్ ఒక 159 వేకెన్సీస్ ఉన్నాయి. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 ఇంకొక 35 పోస్టులు ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఈ పోస్ట్కి అసలు ఈరోజు డిస్కషన్ ఏంటంటే అసలు క్వాలిఫికేషన్ ఏముండాలి ఒకటి, ఓకే. రెండోది వచ్చేసరికి క్వాలిఫికేషన్తో పాటు పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంది, ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఓకే. సో బ్రీఫ్గా డిస్కస్ చేద్దాము. సో అట్లా మనం తీసుకున్నప్పుడు ఫస్ట్ మనం ఎన్ని పోస్టులు ఉన్నాయనేది క్లాసిఫికేషన్ వైజ్గా తీసుకున్నప్పుడు జనరల్గా మనం తీసుకుంటే ఇక్కడ సో మనం పోస్ట్ని 2 టైప్స్గా డివైడ్ చేస్తామన్నమాట. ఒకటి టెక్నికల్, ఇంకోటి నాన్ టెక్నికల్ పోస్ట్గా డివైడ్ చేసినప్పుడు సో మనం ఇక్కడ తీసుకున్నప్పుడు ఏందన్నమాట, సో టెక్నికల్ పోస్టులు కనుక తీసుకుంటే, టెక్నికల్ పోస్టులు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఒకటి కాపిస్ట్ అనేది ఇది ఒక టెక్నికల్ పోస్టు, ఓకే, కాపిస్ట్ అనేది టెక్నికల్ పోస్టు. ఆ తర్వాత నెక్స్ట్ కాపిస్ట్ తర్వాత మనం తీసుకున్నప్పుడు టైపిస్ట్ అనేది సెకండ్ టెక్నికల్ పోస్టు. ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి స్టెనోగ్రాఫర్.
ఓకే, ఈ మూడు వచ్చేసరికి ఏంటంటే టెక్నికల్ పోస్ట్. సో ఈ టెక్నికల్ పోస్ట్కి ఏంటంటే స్కిల్ టెస్ట్ ఉంటుంది. So someone who gets good score in skill test they will be preferred for this vacancies అనమాట. ఎవరికైతే మంచి స్కిల్ టెస్ట్లో బాగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళు ఈ పోస్టులకు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇదంతా కూడా సిస్టమ్ మీద ఉంటుంది కాబట్టి సో ఈ మూడు కూడా మనం ఏం చేస్తామన్నమాట, ఇవి టెక్నికల్ పోస్ట్. వీటికి అంటే మనకు అక్కడ కన్సర్న్డ్ మనకు కోర్టు వాళ్ళు కన్సర్న్డ్ ప్లేస్లో వీళ్ళని అక్కడ సిస్టమ్ ఇచ్చి వీళ్ళ చేత స్కిల్ టెస్ట్ అనేది చెక్ చేసుకుంటారనమాట. సో ఈ స్కిల్ టెస్ట్ వాళ్ళకి మనకు ఎగ్జామ్స్ అలాంటివి ఏం ఉండదన్నమాట. బట్ ఏదైతే నాన్ టెక్నికల్ పోస్టులు ఉన్నాయో, సో అట్లా నాన్ టెక్నికల్ పోస్ట్ తీసుకున్నప్పుడు మనకు నాన్ టెక్నికల్ పోస్టులు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసి నాన్ టెక్నికల్ పోస్టులు తీసుకున్నప్పుడు మనకేందంటే ఒకటి ఆఫీస్ సబార్డినేట్, ఓకే, రెండోది ప్రాసెస్ సర్వర్, నెక్స్ట్ మూడోది వచ్చేసరికి మనకు రికార్డ్ అసిస్టెంట్, ఓకే, ఆ తర్వాత ఫోర్త్ది వచ్చేసరికి ఎగ్జామినరు, ఆ తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ఫీల్డ్ అసిస్టెంట్, ఆ తర్వాత నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి junior assistant. Okay, so these are the six పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఏమంటామంటే నాన్ టెక్నికల్ పోస్టులు అంటాం. సో ఈ నాన్ టెక్నికల్ పోస్టులకు ఏముంటుందంటే compulsory we should attend the exam. In that exam someone who gets merit they will be preferred for these vacancies. అయితే ఆ మెరిట్ లిస్ట్ కూడా 1:3లో తీయడం జరుగుతుంది. సో దాంట్లో మనకేందంటే టాప్ మోస్ట్ మార్క్స్ ఎవరికి ఉంటుందో, సో ఆఫ్టర్ వెరిఫికేషన్ అన్ని సర్టిఫికేట్స్ అన్ని నీట్గా ఉంటే సో వాళ్ళకి పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా తీసుకున్నప్పుడు మనం ఏంటంటే ఈరోజు సో ఈ నాన్ టెక్నికల్ పోస్టుల గురించి వాళ్ళ క్వాలిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనకేందంటే సో ఈ నోటిఫికేషన్ తీసుకున్నప్పుడు ఆఫీస్ సబార్డినేట్ చాలా హై వేకెన్సీస్ ఇచ్చారు. ఓకే, 319 పోస్టులు ఇచ్చారు. సో ఈ 319 వేకెన్సీస్కి వీళ్ళు పెడుతున్న క్వాలిఫికేషన్ ఏంటంటే, ఓకే, ఈ 319 వేకెన్సీస్ ఉన్నాయి. సో వీటికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏందన్నమాట, మనకు క్వాలిఫికేషన్ తీసుకున్నప్పుడు దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి వాళ్ళు మనకు అప్ టు 10th మాత్రమే అడిగారు. అప్ టు 10th మాత్రమే అడిగారు. సో అంటే 10th fail అయినా పర్లేదు, 10th pass అయినా పర్లేదు, అంటే 10th కన్నా హయ్యర్ స్టడీస్ అనేది ఉండకూడదు.
ఎందుకంటే మనం అక్కడ 10th TC submit చేయాలి, టీసీ చూపించాల్సిందే ఒరిజినల్. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఏందన్నమాట, సో అప్ టు 10th మాత్రమే మనకు ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ని అంటే అప్ టు 10th qualification అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో జనరల్గా మనం ఏంటంటే ఇక్కడ తీసుకున్నప్పుడు 10th బేస్డ్గా మనకేందంటే రెండు వేకెన్సీ రెండు పోస్టులు అనేది రిలీజ్ చేశారు. ఓకే, ఇది క్వాలిఫికేషన్ 10th బేస్డే, అట్లానే ప్రాసెస్ సర్వర్ కూడా మనకు 10th బేస్డే. Okay, process server vacancies కూడా 10th బేస్డే. ఓకే, దీని క్వాలిఫికేషన్ కూడా 10th బేస్డే అనమాట. అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే మనం తీసుకున్నప్పుడు ఇది 10th బేస్డే, ఇది 10th బేస్డే. కాకపోతే ఇక్కడ ఏం చేశాడంటే దీని క్వాలిఫికేషన్ వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారన్నమాట, ఇక్కడ ఏం మనకు చెప్పలేదు, కంపల్సరీ అప్ టు 10th అని ఏం చెప్పలేదు. కాబట్టి 10th పైన ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఇక్కడైతే compulsory must and should 10th దాటద్దని ఇవ్వడం జరిగింది, కానీ ఇక్కడ మాత్రం అట్లేం మెన్షన్ చేయలేదు. సో అట్లా మనకు 10th బేస్డ్గా తీసుకున్నప్పుడు ఓకే, 10thని క్వాలిఫికేషన్గా బేస్ చేసుకొని మనకు రెండు వేకెన్సీ రెండు పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి ఆఫీస్ సబార్డినేట్, ఇంకోటి ప్రాసెస్ సర్వర్. ఓకే, ఒకటి ఆఫీస్ సబార్డినేట్, ఇంకోటి ప్రాసెస్ సర్వర్. అయితే ఇట్లా ఈ 10th బేస్డ్గా ఉన్న ఈ రెండు పోస్టులకి ఏందన్నమాట, మనం ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక తీసుకున్నప్పుడు ఓకే, ఈ రెండిటికి రిలేటెడ్ ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముందన్నమాట, ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకుంటే ఓకే, సో ప్రీవియస్గా మనకు ఇంగ్లీష్ ఉండేది, బట్ ఈసారి ఏం చేసిందంటే ఈ నోటిఫికేషన్లో వాళ్ళు ఏం చేశారన్నమాట, సో మనకు ఒక 45 questions, okay, 45 questions general స్టడీసే, general studies జీకేనే. Okay, 45 questions కూడా కంప్లీట్గా జనరల్ స్టడీస్ జీకేనే. ఇంకొక 5 క్వశ్చన్స్, ఇంకొక 5 మార్క్స్ మనకేం చేశారంటే ఇక్కడ ఇంకొక 5 మార్క్స్ వచ్చేసరికి ఇంటర్వ్యూకి ఇచ్చిర్రు అనమాట. ఓకే, ఒక 5 మార్క్స్ వచ్చేసరికి ఇంటర్వ్యూ ఉంటుంది. ఒక 5 మార్క్స్ మనకేముంటుంది, ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. సో ఇట్లా మనకు అయితే 45 క్వశ్చన్స్, 5 మార్క్స్ ఇంటర్వ్యూ, ఇదంతా కూడా మనకు టైం ఎంత ఇచ్చిందంటే ఇది కంప్లీట్ చేయడానికి మనకు ఒక 1 అవర్ టైం ఇచ్చారనమాట ఈ ఎగ్జామ్కి. So the exam will be for exam మనకు ఒక 1 అవర్ ఉంటుంది. ఆ 1 అవర్లో మనకేందన్నమాట జనరల్ స్టడీస్ రిలేటెడ్ 45 క్వశ్చన్స్ని మనం అటెంప్ట్ చేయాలి. ఓకే, సో ఇదంతా కూడా మనకేందంటే ఈసారి ఇంగ్లీష్ లేదన్నమాట. సో ఓన్లీ జనరల్ స్టడీసే మనకు 45 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో అవి మనం 1 అవర్లో మనం ఆ ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడున్న ఇష్యూ ఏంటంటే రెండిటికి 10th క్వాలిఫికేషనే అయితే అది కంపల్సరీ అప్ టు 10th ఉండాలి. దీనికి అంటే ప్రాసెస్ సర్వర్ వచ్చేసరికి మనకు మినిమం 10th అని మెన్షన్ చేశాడు.
అయితే ప్రాసెస్ సర్వర్కి అడిషనల్గా క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నాడంటే, ఇక్కడ అడిషనల్ క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నాడు అనమాట. అడిషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి వీళ్ళు ఏం అడుగుతున్నారంటే, ఓకే, అడిషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే we should have a knowledge on like cooking కానీ, ఓకే, కార్పెంటరీ కానీ, ఓకే, లేదా ప్లంబర్ వర్క్ వచ్చి ఉండాలి. సో ఇలాంటి మీకు ఏదన్నా మీకున్న ఎలక్ట్రిసిటీ వర్క్ వచ్చి ఉండాలి. సో ఇలాంటి స్కిల్స్ ఉన్న సర్టిఫికేట్స్ని ప్రొడ్యూస్ చేయమంటున్నాడు అనమాట. సో అది మనకు ప్రాసెస్ సర్వర్లో మనకున్న అడిషనల్ క్వాలిఫికేషన్. సో ఈ ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్ ఇవి రెండు కూడా ఏందన్నమాట 10th based మనకు పోస్టులు అన్నమాట. సో దీంట్లో డిఫరెన్స్ ఏందనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికనుకు అడిషనల్ క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదు అప్ టు 10th. But దీనికి వచ్చేసరికి ఏంటంటే అడిషనల్ క్వాలిఫికేషన్ అనేది మస్ట్ అండ్ should అనమాట. సో ఇది మనకు 10th based మనకు పోస్టులు వచ్చేసరికి ఒకటి ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్, ఇవి 10th based. So next మనం ఏం చేద్దామంటే 10th based అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ బేస్డ్ పోస్టులు కనుక తీసుకున్నప్పుడు, ఇంటర్ బేస్ తీసుకున్నప్పుడు ఏమున్నాయంటే, ఇంటర్ రిలేటెడ్ తీసుకున్నప్పుడు ఏముందన్నమాట.
పూర్తి సమాచారం ఇంకోటి కూడా చేయాలి. మనం ఏం చేయాలి? కింద మనం టైటిల్ పెడతాం కదా, యూట్యూబ్లో కింద టైటిల్ పెడతావు కదా.
సో ఇప్పుడు ఇంటర్ బేస్డ్ తీసుకున్నప్పుడు మనకు ఫస్ట్ పోస్ట్ వచ్చేసరికి record assistant.
Telangana high court.
So record assistant తీసుకున్నప్పుడు ఏముందంటే రికార్డ్ అసిస్టెంట్, ఓకే, రికార్డ్ assistant ఒకటి ఇంటర్ బేస్డ్, అలానే రికార్డ్ అసిస్టెంట్తో పాటు ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంట్తో పాటు ఇంటర్మీడియట్ బేస్డ్ రెండో పోస్ట్ ఏదన్నా ఉందంటే అది ఎగ్జామినర్ అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ రికార్డ్ అసిస్టెంట్, ఎగ్జామినరు ఈ రెండింటికి మనకు వచ్చిన క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు మెన్షన్ చేసిన క్వాలిఫికేషన్ తీసుకున్నప్పుడు మనకేందన్నమాట మినిమం 12th pass అయి ఉండాలి, మినిమం ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఓకే, సో మినిమం ఇచ్చాడు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏందన్నమాట మనకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అట్లా మనకు రికార్డ్ అసిస్టెంట్ ఒకటి, రెండోది వచ్చేసరికి ఎగ్జామినరు, ఇవి రెండింటికి ఏంటంటే మనకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అయితే ఇక్కడ ఏందన్నమాట, సో ఇవి పాస్ అయి ఉండాలి. ఇక్కడ కనుక పేపర్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు, ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక తీసుకున్నప్పుడు, ఓకే, ఇక ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ సేమ్ ఉన్నాయన్నమాట. అంటే you will be provided 2 hours. Okay, ఒక 2 గంటలు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ ఒక 2 అవర్స్ ఉంటుంది. సో ఈ 2 అవర్స్లో మనకేందన్నమాట ఇంగ్లీషు, అలానే ఇంగ్లీష్తో పాటు నెక్స్ట్ ఏందన్నమాట జనరల్ స్టడీస్ లేదా general studies GK. So English వచ్చేసరికి మనకు ఒక 40 మార్క్స్ ఇంగ్లీష్కి ఇవ్వడం జరిగింది.
40 మార్క్స్ ఇంగ్లీషు, అలానే జనరల్ స్టడీస్ జీకే తీసుకున్నప్పుడు ఇది ఎన్ని మార్క్స్ ఉందన్నమాట, 60 మార్క్స్ ఉన్నాయి. సో ఇట్లా మనం ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఇది వచ్చేసరికి 100 మార్క్స్. ఓకే, 100 మార్క్స్, 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. మనకు టైం ఎంత ఇచ్చారంటే 2 అవర్స్ టైం ఇవ్వడం జరిగిందనమాట. సో అట్లా మనకు 2 అవర్స్లో మనకు 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఒకటి ఇంగ్లీష్ నుంచి 40 మార్క్స్, అలానే జనరల్ స్టడీస్ నుంచి 60 మార్క్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు దేనికి సంబంధించిందంటే ఇంటర్మీడియట్ బేస్. ఈవెన్ ఎగ్జామినర్ కూడా సేమ్ ప్యాటర్న్. ఓకే, ఇక్కడ ఇంటర్వ్యూ అట్లా ఏం ఉండదు. సో ఎగ్జామినర్కి రికార్డ్ అసిస్టెంట్కి రెండింటికి కూడా మనకు వచ్చేసరికి సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ 2 అవర్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఆ తర్వాత తీసుకున్నప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకు graduation based, okay, degree based పోస్టులు తీసుకున్నప్పుడు ఏందన్నమాట. సో డిగ్రీ బేస్డ్ తీసుకున్నప్పుడు ఏంటంటే, ఓకే, మనం డిగ్రీ బేస్డ్ తీసుకున్నప్పుడు, సో ఇప్పుడు గ్రాడ్యుయేషన్ బేస్డ్గా తీసుకున్నప్పుడు మనకున్న పోస్టులు ఏంటంటే ఒకటి ఫీల్డ్ అసిస్టెంట్, రెండోది జూనియర్ అసిస్టెంట్. ఓకే, ఇవి రెండు పోస్టులకు కూడా, ఓకే, ఫీల్డ్ అసిస్టెంట్ అలానే జూనియర్ అసిస్టెంట్, ఈ రెండు వేకెన్సీస్ కూడా మనకేందంటే ఈ రెండు పోస్టులు కూడా ఏంటంటే ఈ వీటికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏందన్నమాట, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. ఓకే, సో ఏదైనా డిగ్రీ, ఓకే, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. సో అట్లా తీసుకున్నప్పుడు field assistant, junior assistant degree complete అయి ఉండాలి. ఓకే, దీన్ని కూడా పేపర్ ప్యాటర్న్ వచ్చేసరికి ఎట్లుందంటే పేపర్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు, ఓకే, పేపర్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు మనకేందన్నమాట, పేపర్ ప్యాటర్న్ తీసుకున్నప్పుడు, ఓకే, ఇది కూడా సేమ్ మనకు 2 అవర్స్ టైం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకే, 2 అవర్స్లో మనకేందంటే ఇంగ్లీషు ఒక 40 మార్క్స్, అట్లనే మనకు జనరల్ స్టడీస్ ఇంకొక 60 మార్క్స్. సో అట్లా తీసుకున్నప్పుడు okay, 40 marks English, general studies 60 marks, కాబట్టి టోటల్ వచ్చేసరికి ఎంత అన్నమాట, టోటల్ వచ్చేసరికి 100 మార్క్స్కి మనకి ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. 2 అవర్స్లో మనం 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. సో అట్లనే పేపర్ ప్యాటర్న్ అనేది బైలింగ్వల్, మనకు తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా క్వశ్చన్స్ ఇవ్వడం, క్వశ్చన్ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో అట్లా మనకు తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో మనకు క్వశ్చన్ పేపర్ ప్రొవైడ్ చేస్తారు సిస్టమ్ మీద. సో ఇది మనకు గ్రాడ్యుయేషన్ బేస్డ్గా ఉన్న పోస్టులు అన్నమాట, field assistant, junior assistant. So ఆ తర్వాత మనకేందంటే, సో మన EXPERT ONLINE ACADEMY వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రీవియస్గా నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. సో అందుకే దీని గురించి చాలామందికి నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మన EXPERT ONLINE ACADEMY వాళ్ళు ఏం చేశారంటే, సో కొంచెం క్వాలిటీ కంటెంట్ తోటి టెస్ట్ సిరీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఆ టెస్ట్ సిరీస్ అనేది మనకు ఫిబ్రవరి 5th నుంచి, ఓకే, Feb 5th నుంచి మనకు ఈ టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ అవుతుంది. సో అట్లా మనం తీసుకున్నప్పుడు Feb 5th నుంచి ఆల్మోస్ట్ 28th March వరకు కూడా మనకు సెక్షనల్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఒక అంటే 18 సెక్షనల్ టెస్ట్ సిరీస్ ఉంటాయి. ఆ తర్వాత ఒక 6 గ్రాండ్ టెస్ట్, అంటే మనకు గ్రాండ్ టెస్ట్ సిరీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో దయచేసి మీకు క్వాలిటీ కంటెంట్ తోటి టెస్ట్ సిరీస్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా యూస్ చేసుకోండి. మీ నియర్ అండ్ డియర్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. సో మనకు అప్లికేషన్ డేట్ కూడా స్టార్ట్ అయింది. సో మనకు 24th Jan నుంచి 13th Feb వరకు మనకు అప్లికేషన్ డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు ముందే అప్లికేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ లాస్ట్ మినిట్ హరిబరిలో మీకు మళ్ళా ఇబ్బంది అయిపోతుంది, సర్వర్ ప్రాబ్లం వస్తుంది. సో అందరూ కూడా ముందే చేసుకోండి. Thank you, all the best.